హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో స్వీట్స్ పైన, కేక్స్ పైన వేసే టూటీ ఫ్రూటీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించబోతున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నా వీడియో చేయండి, షేర్ చేయండి. టూటీ ఫ్రూటీని మనం రా పపాయతో ప్రిపేర్ చేస్తామండి. ముందుగా రా పపాయని క్లీన్ చేసుకోవాలి. పైన తొక్క అంతా తీసేసి దాన్ని హాఫ్గా కట్ చేసి లోపల సీడ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా తీసేయాలి. చూసారు కదా, ఇలా సీడ్స్ అన్నీ తీసాక ఒకసారి దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ వాటర్తో వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక దీన్ని హాఫ్గా కట్ చేసి పైన ఉన్న లేయర్ని కూడా తీసేయాలండి. సో పైన లేయర్ని తీసాక దీన్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా, చిన్న చిన్న పీసెస్లా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పీసెస్లా కట్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ దాకా వాటర్ వేసి వాటర్ని వేడెక్కనివ్వాలి. వాటర్ వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న పపాయ ముక్కల్ని వేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలండి. సో ఇవి కుక్ అవుతున్నాయి కదా, ఇవి కుక్ అయ్యేలోగా మనం ఇంకొక వైపు షుగర్ వాటర్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను అండి. ముప్పావు కప్పు పంచదారకి ఒక టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. అయితే మీరు తీసుకున్న పప్పాయి ముక్కలను బట్టి మీరు షుగర్ వాటర్ కూడా రెడీ చేసుకోండి. వాటర్ వేసుకున్నాక షుగర్ అంతా కరిగినంత వరకు కలుపుకోవాలి. ఇటువైపు చూడండి, పప్పాయి ముక్కలు కూడా మనకి బాయిల్ అయిపోయాయి. అంటే ఎలా బాయిల్ అవ్వాలంటే ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి, కానీ అలా కనిపించినంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు వాటర్ని అంతా డ్రైన్ చేసేసి మనకి ఇక్కడ షుగర్ వాటర్ కూడా రెడీ అయింది కదా, షుగర్ వాటర్లో వీటిని యాడ్ చేసుకోవాలి. సో ఈ బాయిల్డ్ పప్పాయిని మనము షుగర్ వాటర్లో యాడ్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో.
ట్వంటీ మినిట్స్ అయ్యాక చూసారు కదా, మనకి షుగర్ కూడా లైట్గా సిరప్లా రెడీ అవుతుంది. సో ఇలా అయితే మనకి అవి కుక్ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ మనం వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మీరు ఎన్ని కలర్స్ డిఫరెంట్ కలర్స్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అన్ని డిఫరెంట్ కప్స్లో మీరు వేసుకోవాలి. వీటిని వేసుకొని ఫుడ్ కలర్స్ని యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు వీటిని ఒక పన్నెండు గంటలు నానబెట్టాలండి. సో ఇప్పుడు కలర్స్ కలుపుకున్నాక మనం పన్నెండు గంటలు పక్కన తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది ఆఫ్టర్ ట్వెల్వ్ అవర్స్ అండి. ఇవి పన్నెండు గంటలు అయ్యాక ఇప్పుడు మనం దాంట్లో ఉన్న ఎక్స్ట్రా మనకి షుగర్ సిరప్ ఉంటుంది కదా, వాటిని తీయటానికి ఇలా టిష్యూ పేపర్స్ తీసుకొని వాటిలో వాటిలో పెట్టేస్తే మనకి షుగర్ ఎక్స్ట్రా ఉన్న షుగర్ సిరప్ అంతా వచ్చేస్తుంది. మన టూటీ ఫ్రూటీ కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా, టూటీ ఫ్రూటీని ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్, సైనింగ్ ఆఫ్.